స్థానం కల్పించి ఆడ సూర్యనారాయణ ఇంటి పక్కన ఆఫీస్ ఓపెన్ చేయించి బత్తలపల్లిలో మీ ఫ్యామిలీకి బత్తలపల్లిలో కూర్చోవడానికి ఒక కుర్చీ వేసి మీ ఫ్యామిలీకి రాజకీయ భిక్ష పెట్టింది కోటి రాముడు మా నాన్న. నువ్వా నా గురించి మాట్లాడేది? నేను విటమిన్ ఎమ్ తీసుకుంటానా? నీకు ఆ విటమిన్ ఎం మింగి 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 నీకు అలవాటు అయిపోయింది. నేను తీసుకుంటా విటమిన్ ఎం. నా భాషలో విటమిన్ ఎం అంటే నా భాషలో మంచితనం. మంచితనంతో కొనగలరు కానీ నీ భాషలో విటమిన్ ఎం అంటే suitcase, money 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 డబ్బులు. ఆయన భాషలో విటమిన్ ఎం అంటే మనీ. ఆయన మనీతోనే పని చేసుకోగలడు ఏదైనా. నువ్వు మనీ ఇస్తేనే నువ్వు కాంప్లెక్స్ కట్టగలవు, మనీ ఇస్తేనే నీ సొంత ప్లాట్ భూమిలో కూడా ప్లాట్లు వేసుకోగలవు. నీ మనీ ఇస్తేనే కార్పొరేషన్ చైర్మన్ ఆడ ఇంకోరికి ఇప్పించావు, నాకేం నెయ్యలే. నీకు ఏం పని కావాలన్నా విటమిన్ ఎంఏ. కోటి బాబాను కొనాలంటే విటమిన్ ఎంఏ కావాలి. ఆ ఎమ్ మనీ కాదు, మంచితనం. ఆ మంచితనం నీ దగ్గర లేక, ఆ మంచితనం నీ దగ్గర లేక నన్ను పోగొట్టుకున్నావయ్యా కేతిరెడ్డి. మీ చిన్నాన్న చెప్పాడయ్యా నీకు, నీ గురించి వచ్చి నన్ను ఓదార్చడానికి వచ్చి నన్ను ఏదో మాటలు చెప్పి అదే పార్టీలో కొనసాగమని చెప్పడానికి వచ్చి ఇంటికి వచ్చి నేలకు తల వేసుకొని కూర్చున్నాడు. ఏం మాటల్లో తెలియదు. నేను 6 నెలల క్రితమే చెప్పిన ఇతని చరిత్ర అంతా. అయ్యా ఇతను బీసీల ద్రోహి, బీసీలకు అన్యాయం చేస్తున్నాడు, ఇలాగైతే బీసీలు అంతా రివర్స్ అవుతారు, ఓడిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి, చెప్పన్నా అని పెద్దడానికి మర్యాద చెప్పినా కూడా ఆయన కూడా చెప్పినాడు, చెప్పినా కూడా మార్పు రాలేదు. కాబట్టి ఇంకేం చేయగలుగుతాడు చిన్నాన్నగంగా? చిన్నాన్నగంగా ఏం చేయగలుగుతాడు? చిన్నాన్న కూడా ఏం చెప్పలేక సరే బాబు ఏం చేస్తావు కొంచెం ఆలోచించుకో అని చెప్పేసి పోయినాడు. ఏదైనా చెప్పాలి కదా. ఇప్పుడు ఎవరినైనా ఏందన్నా కన్విన్స్ చేయాలంటే నువ్వు నీకు ఏదైనా సాయం చేసింటే అరే బాబు నీకు సాయం చేసినారు ఎట్లా వదిలి పట్టుకుపోతారు నన్ను అనొచ్చు. నువ్వేం చేసినావయ్యా నాకు? చేసిందంతా నేను నీకు, చేసిందంతా నేను నీకు. బత్తలపల్లి మండలంలో వైఎస్ఆర్ పార్టీలో ఏ ఒక్కడు కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు ప్రతిపక్షంలో ఉన్నాడు. నన్ను ఎంపీపీగా చేసినానంటావా? నువ్వేం చేసేసుకోవచ్చు? నా భార్య ఆల్రెడీ జెడ్పీటీసీ, నా భార్య ఆల్రెడీ జెడ్పీటీసీ, తెలుగుదేశం ప్రజలు ఓటేసి గెలిపించారు. ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్స్ లో ఎలక్షన్ జరగల, ఎలక్షన్ జరిగినాయా మన MPP ZPTC? One side polling. నేను ఎంపీపీగా గెలిచిన ఆ రోజు ఏంది ప్రజాదరణతో గెలిచిన. అదే ఎలక్షన్స్ లో నిన్ను ఓడించినారు, గుర్తుందా నీకు? నువ్వు ఓడిపోయినప్పుడు అదే మండల ప్రజలు నన్ను ఎంపీపీగా చేశారు. చాలా నీకు నువ్వు ఎమ్మెల్యేగా ఓడిపోయినావు ఆ రోజు, నేను ఎంపీపీ అయిన రోజు నేను గెలిచిన. అంటే మండల ప్రజలు నన్ను ఆదరించినారు, నిన్ను చీకొట్టారు. కేతిరెడ్డి అర్థం చేసుకో. ఇంకా బుద్ధి రాదా నీకు? ఏం మాట్లాడతావు నువ్వు? నోటికి ఏంది వస్తే అది మాట్లాడతావా? అయితే నువ్వు పని చేయించుకోలేదా? అప్పుడు ఎలక్షన్స్ జింక పిల్ల మాత్రం నీ కోసం తిరగలేదా? ఎవడు చేసినాడు? ప్రతి మీటింగ్ కాలేజీలో నేను చేసిన, ప్రతి మీటింగ్ కాలేజీలో నాకు ఆ సొంత కాలేజీలో నేను చేసిన, ప్రతి మీటింగ్ ఖర్చు నేను పెట్టుకున్నా, ప్రతి మీటింగ్ భోజనాలు నేను పెట్టినా. ఈవెన్ లాస్ట్ జెండా కట్టే టైన్ పూరి కూడా ఏ కార్యకర్త ఇచ్చినోడు కాదు.
కేవలం కేవలం పార్టీ మీద అభిమానంతో, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతోనే ఇవన్నీ చేశాను. ఆస్తులు అమ్ముకొని ఏం చేసినాను అంటే, ఆస్తులు అమ్ముకొని నాకు చిన్న పిల్లలు అయ్యా, నాకు మీరన్నా లక్ష లక్షలు పెట్టి హాస్టల్లో చదివిస్తానేమో, నా కొడుకు ఫీజు 1వ తరగతి నుంచి ఈ రోజు వరకు కూడా 1వ తరగతి 18,000 కట్టినా ఈ రోజు 23,000 కడుతున్నా పుట్టపర్తి హాస్టల్లో. నా కూతురుకు ఒకటి, ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఫీజు కట్టినా. నేను అంతకుమించి నా కూతురు అమెరికాలో, లండన్లో ఏం చదవలే, ఎక్కడా పోగొట్టుకోలే. నేను అమ్మిన ఆస్తి అంతా కూడా కేవలం కేతిరెడ్డి కోసం, వైఎస్ఆర్ పార్టీ కోసం. కేవలం వైఎస్ఆర్ పార్టీ నిలబెట్టడానికి మండలంలో ఎవరు ముందుకు రాకపోతే నేను నా ఆస్తులు అమ్మి సొంత ఖర్చులు పెట్టుకొని మీటింగులు జరిపి నిన్ను ఎమ్మెల్యే 2 సార్లు చేశాను. నేను చేసిన, నువ్వేం లేండి, నువ్వంటే పరిగెడతాడు. నేను దినచర్య ఏంది చెప్తున్నా, మంగళవారం పొద్దున్నే లేచి స్నానం చేస్తాడు. మంగళవారం పొద్దున్నే లేచి ఆంజనేయ స్వామి మొక్కుంటాడు. స్వామి గుడ్ మార్నింగ్ పోతానా స్వామి, ఈ రోజు గుడ్ మార్నింగ్ కనీసం 4-5 స్థలాలు ఏదన్నా వేకెంట్ కనపడతాయి, కనీసం 4 కాకపోయినా రెండన్నా చూపించేటట్టు చూడు స్వామి అని మంగళవారం పొద్దున్నే మొక్కుకొని, ఆ ముందు రోజు ఆదివారం మేము తినే మటన్లు, నాటుకోళ్ళు బాగా ఇష్టం లేదు మా అన్నకు తెలుసు నాకు బాగా. అవన్నీ తినేడు అరిగించుకుని షూ వేసుకొని కటింగ్ ఇటు వరకు వేసుకొని స్టైల్ స్టైల్గా మంగళవారం పొద్దున్నే పరిగెత్తి గుడ్ మార్నింగ్ చేస్తాడు. యాడో రెండో మూడో సైట్ ఉంటాడు. సాయంత్రానికి ఆ శ్రీనివాస రెడ్డి రెడ్లు ఉంటారు ఎవరెవరు, ఆ రికార్డులు తీయండి అంటాడు, కబ్జా చేసుకుంటాడు. మంగళవారం అదే పని, బుధవారం అదే పని, గురువారం అదే పని, శుక్రవారం శనివారం యాదో పల్లెల్లో ఊర్లో పెడతాడు. పగటి వేషగాడు ఎవరు? పగటి వేషగాడు వచ్చి మనం చూస్తుంటాం పల్లెల్లో ప్రొద్దున్నే అనుకున్నవి చెప్తాం, జరగబోయేటివి చెప్తాం, జరిగినవి చెప్తాం, జరగబోయేవి చెప్తాం, జరిగింది చెప్తాం. ఇలా బుడబుక్కలోడు తన భిక్షం కోసం నానా కారు కూతలు కూస్తా తన పప్పం గడుపుకొని సాయంత్రానికి ఇంటికి పోతాడు. నిన్న కూడా ఇదే జరిగింది. మనము పోదాము. నువ్వు ఇన్ని రోజులు 5 ఏళ్ల పాటు ప్రతిరోజు గుడ్ మార్నింగ్ చేసి, ప్రతిరోజు సమస్యలు అడిగి తెలుసుకుని సమస్యలు సాల్వ్ చేసి, ఈ రోజు 5 ఏళ్ల పాటు సమస్యలు ఉంటాయా అండి? సమస్యలు ఉంటాయా? నువ్వు చేసింది గుడ్ మార్నింగ్ వాక్ కాదు, నీ కబ్జాల కోసం నువ్వు చేసుకునేది ఇది. శనివారం వస్తుందా, ఆదివారం బాగా మటన్లు చికెన్లు తినేసి ఆదివారం మధ్యాహ్నము ఆదివారం సాయంత్రము ఎక్కుతాడు. కాళహస్తిను, శ్రీశైలము, ఈ మధ్య శివుని భక్తి వచ్చింది, అరుణాచలము, ఆచలము, ఏడాడ శివాలయాలు ఉన్నాయో అన్ని దానిలకు ప్రొద్దున్నే సోమవారం స్నానం చేసి దండం పెట్టుకుంటాడు పోయి. మరి ఏమని దండం పెట్టుకుంటా? నాకు తెలిసి ఒకటే దండం పెట్టుకుంటాను అని నేను అనుకుంటాను, మరి మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు. కానీ బాబు స్వామి శివయ్య, మంగళవారం నుంచి శనివారం వరకు చాలా కబ్జాలు చేశాను శివయ్య, నాకు ఆ పాపాలు జనాలంతా ఉసిరి ఏడదగులుతుందో, కరుణించి నన్ను ఆ పాప నుంచి బయటకు వేయ అని సోమవారం పొద్దున్నే పోయి దండం పెట్టుకొని సాయంత్రానికి దిగుతాడు. మంగళవారం మళ్ళా రొటీన్ లైఫ్. ఇది ఆయన దినచర్య. ఆయన నా గురించి మాట్లాడతాడు, నా క్యారెక్టర్ గురించి మాట్లాడతాడు. ఇంట్లో నుంచి నేను దిగి రాలేదంట. ఇప్పుడు చెప్పింది నా భార్య, నా ఇల్లు కట్టి 2 ఏళ్ళు కాలే, 5 ఏళ్ళు అతని ఫేస్బుక్లు ఇవన్నీ ఇంట్రెస్ట్ కదా, ప్రతి గ్రామంలోనూ అతని ఇది ఉంటుంది కదా, ఏ గ్రామానికి నేను వెళ్ళలేదో చెప్పండి. 5 ఏళ్ళు పని చేయలేదు. ఇప్పుడు నిలబడి ఆ రోజు నుండే మేము మండల స్థాయి నాయకులుగా తయారైనాం. నువ్వెక్కడ వచ్చినావా కేతిరెడ్డి మధ్యలో? ఎన్టీ రామారావు గురుమూర్తి కదా వీళ్ళు. ఇచ్చింది ఎన్టీ రామారావు, పుచ్చుకున్నది గురుమూర్తి. ఈ కేతిరెడ్డి అట్లా వచ్చాడా బా? మీరైనా చెప్తారా? నాకు తెలియదు. మీకేమైనా తెలుసా ఎవరికన్నా? ఎన్టీ రామారావు ఇచ్చినాడు, గురుమూర్తి తీసుకున్నాడు. ఈ కేతిరెడ్డి అట్లా చేసినాడు మధ్యలో నాకు అర్థం కాల. ఎవరు ఎవరికి భిక్ష పెట్టినారు? కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి ఇండిపెండెంట్ గా నిలబడితే బత్తలపల్లిలో ఎక్కువ దివాన్.